విధంగా పిల్లలకు అన్ని విధాల వాళ్ళకి సపోర్ట్ చేసి అనేది వాళ్ళలో ఉండే ఆ భయాన్ని పోగొట్టే విధంగా టీచర్స్ కూడా వాళ్ళకి టిప్స్ ఇవ్వడం జరిగింది మేడం. దాంతో పాటుగా ఆ మనకు స్పెషల్ గా మోటివేషనల్ స్పీకర్ గారిని కూడా మనం హైదరాబాద్ నుంచి రప్పించడం జరిగింది మేడం. సార్ ఇంకా క్లాస్ తీసి ఇండస్ట్రీస్ పి సత్యనారాయణ గారు ఇంతకు ముందు చలికాలంలో పిల్లలకు అందరికీ కూడా దుప్పట్లను కూడా తను హాస్టల్స్ ఇచ్చారు మేడం. దాంట్లో భాగంగా అప్పుడు మేము ఆ ప్రోగ్రామ్ లో పంపించారంటే అదే ప్రోగ్రామ్ లో సార్ ఓకే అన్నారు. దానికి సంబంధించి రెండు వందల తొమ్మిది మంది పిల్లలకు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం కూడా ఆల్ ఇన్ వన్స్ తెప్పించడం జరిగింది మేడం. అది కూడా ఈ రోజు తమ చేతుల మీదుగా, సత్యనారాయణ గారి చేతుల మీదుగా పిల్లలకు డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం మేడం. ఆ, మీరు మీ ఆదేశానుసారం ఖచ్చితంగా పిల్లలకు అన్ని విధాల వాళ్ళకి సపోర్ట్ చేసి ఇప్పుడు వచ్చే అప్కమింగ్ ఎగ్జామ్స్ లో మంచి మార్క్స్ తోటి బీసీ హాస్టల్స్ లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ తేవడానికి మేము శాయశక్తులా కృషి చేస్తాం మేడం. Thank you madam. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ కలెక్టర్ గారిని పిల్లలకు బ్లెస్సింగ్స్ ఇవ్వాల్సిందిగా కోరుతాం.
సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓఎస్ భవనంలో సంగారెడ్డి జిల్లా బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పదవ తరగతి బీసీ వసతి గృహ విద్యార్థులకు ప్రేరణ మరియు శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ అధికారి జగదీష్, బీసీ సంక్షేమ సహాయ అధికారి భాగ్యలక్ష్మి, వసతి గృహాల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గౌస్ హాష్మి, జిల్లా అధ్యక్షుడు కందికృష్ణ, రాష్ట్ర యువజన సంఘాల అధ్యక్షుడు కూన వేణు మరియు వసతి గృహాల సంక్షేమ అధికారులు, సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
క్లాస్ ఎగ్జామ్ సంబంధించి హ్యాపీగా ఉన్నారా? టెన్షన్ ఉన్నారా? హ్యాపీగా ఉన్నారంటే అంతా చదివేసుకున్నారా? రేపు పెట్టినా రాసేస్తారా ఎగ్జామ్? సో ఇంకా చదవాల్సింది ఉంది. ఏ రోజు ఉంది ఎగ్జామ్? ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? March eighteenth. So ఈరోజు మనకు January twenty fourth, twenty five days ఉంది ఇంకా, fifty five days. So fifty five days is a good amount of time. Tenth class అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీ ఫ్యూచర్ అనేది టెన్త్ క్లాస్ లో మీరు ఎంత బాగా చదువుతారు, ఎంత బాగా పర్ఫామ్ చేస్తారు అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. తర్వాత ఏ ఎగ్జామ్ కానీ ఏది అటెండ్ అయినా కూడా మీ టెన్త్ క్లాస్ మార్క్స్ అనేది చూస్తారు, ఎంత పర్ఫార్మెన్స్ ఉంది అన్నది. కాబట్టి ఈ ఎగ్జామ్స్ అందరు కూడా సీరియస్ గా తీసుకోవాలి first, because this is like the foundation for your future. So foundation strong ఉంటేనే తర్వాత బిల్డింగ్ కూడా స్ట్రాంగ్ ఉంటుంది. కాబట్టి ఆ, ఈ వచ్చే నెక్స్ట్ టూ మంత్స్ టైంలో అందరు కూడా చాలా సీరియస్ గా చదవాలి. ఆ, ఈ ఎగ్జామ్ లో మీరు టెన్త్ లో బాగా పర్ఫామ్ చేస్తే మీకు కూడా కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఏదో చాలా తక్కువ అట్లా పాస్ అయితే you won't be that confident later. So ఇప్పుడు మీరు మంచిగా నైన్ టెన్ గ్రేడ్స్ తో మీరు పాస్ అయితే నెక్స్ట్ ఇంటర్ కానీ డిగ్రీ కాలేజ్ లో కానీ you yourself will be very confident. So అందరూ కూడా ఇప్పుడు టేక్ it very seriously. చదువు అన్నది it's a very education is an empowering tool. So చదువే ధైర్యం, చదువే శక్తి అంటారు. కాబట్టి మీకు సమాజంలో ఫ్యూచర్లో ఆత్మస్థైర్యంతో ఉండాలి అనుకుంటే, మీ కాళ్ళ మీద మీరు ఆ, నిలబడాలనుకుంటే, ఆత్మవిశ్వాసంతో ఉండాలనుకుంటే చదువు అనేది నెగ్లెక్ట్ చేయకూడదు. ఆడుకోవాలి, ఫ్రెండ్స్ చేసుకోవాలి, that all is there. అది కూడా that is also important part of life, but studies are very crucial. So మీకు ఫైనాన్షియల్గా ఇంప్రూవ్ అవ్వాలనుకున్నా, సొసైటీలో మీకంటే ఒక మంచి స్థానం, ఒక రెస్పెక్టబుల్ స్థానం ఉండాలనుకుంటే మాత్రం don't neglect studies. So మీ అందరూ కూడా లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలంటే this is the foundation period. కాబట్టి అందరూ కూడా ఆ, ఈ ఎగ్జామ్స్లో బాగా చదివి బాగా ప్రిపేర్ అయ్యి ఆ, మంచిగా మార్క్స్ తెచ్చుకుంటారని కోరుకుంటున్నాను. టెన్త్ క్లాస్ సంబంధించి ఏదైనా మీకేమైనా డౌట్స్ ఉంటే ఒకరిద్దరు you can just ask. ఏదైనా నన్ను అడగాలనుకుంటే one or two students can just ask.
అండ్ మిమ్మల్ని నేను సెవెన్ అక్కడ ఎగ్జిబిట్స్ జరిగాయి కదా మ్యామ్, మన స్టేట్ ఎగ్జిబిట్స్లో మిమ్మల్ని చూశాను మ్యామ్. అండ్ ఫస్ట్ టైం అంటే యంగ్ కలెక్టర్ని చూడడం ఫస్ట్ టైం చూసాను. అంటే యంగ్ కలెక్టర్ చూడడం ఫస్ట్ టైం మ్యామ్. అండ్ మిమ్మల్ని నాకు కలెక్టర్ అవ్వాలని చెప్పేసి చిన్న ఆశ మ్యామ్. అండ్ మిమ్మల్ని చూసిన తర్వాత I'm sure ma'am, పక్కా చెప్తున్నాను, నేను చాలా మంది కూడా చెప్తున్నాను, నీ ఇన్స్పిరేషన్ ఎవరు అని అడిగితే నేను మా క్రాంతి మ్యామ్ అని చెప్పేసి పక్కా. అండ్ ఇంత ఏజ్ లో జాబ్ అంటే అది కలెక్టర్ స్థాయి రావడం అంటే అంత ఈజీ కాదు మ్యామ్. సో మీరు చాలా కష్టపడి ఉంటారు సార్ మ్యామ్. అంటే మీ కొంచెం మీ సజెషన్స్ కావాలి మ్యామ్. అంటే yes, I want be a collector, so what I have to sacrifice to be a collector?
First
Collector కావాలని అనుకున్నారు కదా మ్యామ్, అది మీరు చాలా మందికి ఇన్స్పిరేషన్ అయ్యారు మ్యామ్. మీకు అది ఇన్స్పిరేషన్.
ఓకే చెప్తాను.
My name is Lakshmi. I I am from R C Puram B C Girls Hostel. అంటే చదువుకోవడానికి టైమింగ్స్ టేబుల్ ఎట్లా చేసుకుంటున్నారు?
ఓకే, ఒకటి సక్సెస్ స్టోరీ అంటే ఏ విధంగా ప్రణాళిక వేసుకొని చదవాలని అడుగుతున్నారు. సో ఏ ఎగ్జామ్స్ కైనా కూడా two three points are very important. ఒకటి ఫస్ట్ సిలబస్ అంతా కూడా ఒక టైం టేబుల్ ప్రకారం చదువుకోవాలి, ప్లానింగ్ అనేది ఉండాలి. సో మీరు ఇప్పుడు sixty days fifty five డేస్లో ఎగ్జామ్స్ ఉన్నాయన్నారు కాబట్టి మీకు ఎంత సిలబస్ ఉంది సబ్జెక్ట్ వారీగా, సో రోజు మీరు ఎన్ని గంటలు చదవాలనుకుంటున్నారు, సో ఎన్ని అవర్స్ చదవాలనుకుంటున్నారు అన్నది it is up to you. So నేను సివిల్స్ ప్రిపరేషన్ అప్పుడు I think twelve to fourteen hours I used to read, twelve hours జనరల్గా అయితే ట్వెల్వ్ అవర్స్, ఇంకా ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినప్పుడు ట్వెల్వ్ టు ఫోర్టీన్ అవర్స్ కొంచెం ఎక్కువ చదివేది ఉంది. కొంతమంది ఎయిటీన్ అవర్స్ అంటారు. It's up to the individual capacity. మనం చదివింది క్వాలిటీగా చదవాలి, మనకు చదివింది మనకు అర్థం అవ్వాలి, గుర్తుండాలి, మళ్ళీ ఎగ్జామ్లో రాయగలగాలి. సో క్వాలిటీ టైం అన్నది ఇంపార్టెంట్. సో మీరు ఎయిట్ అవర్స్ చదవాలనుకుంటున్నారా, టెన్ అవర్స్ అన్నది మీకంటూ ఒక ఇండివిజువల్ ప్లానింగ్ మీరు వేసుకోవాల్సి ఉంటుంది సబ్జెక్ట్ వారీగా. అండ్ రివిజన్ అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. జనరల్లీ అందరు చదువుకుంటూ పోతుంటారు, బట్ రివిజన్ అన్నది చేయరు. సో ఎగ్జామ్ డేట్ ముందు ఎంత ఎక్కువ సబ్జెక్ట్ అంతా కూడా ఒక రోజులో మీరు రివైజ్ చేయాల్సి వస్తుంది. సో అది ఒక రోజులో రివైజ్ చేయడం కష్టం. సో రివిజన్ అన్నది కూడా రెగ్యులర్ గా చేస్తూ ఉండాలి. సో ఒక చాప్టర్ చదివిన తర్వాత సెకండ్ చాప్టర్ వెళ్ళినప్పుడు ఆ ముందు చాప్టర్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ రివైజ్ చేసుకోవాలి. సో that అంతా కూడా మీకు మైండ్ లో ఫింగర్ టిప్స్ మీద ఉండే విధంగా మీరు సబ్జెక్ట్ అంతా కూడా ఆ, ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. మూడోది, writing practice is very very important. మనం ఎప్పుడు చదువుతూ ఉంటాం కానీ రైటింగ్ చేయము. సో చదివేటప్పుడే మీరు రాస్తూ చదవాలి. రాస్తూ చదివితే ఏమవుతుంది? ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా మీకు తెలుస్తుంది, ఫోకస్ ఇంక్రీజ్ అవుతుంది, you will be more attentive. ఊరికే చదువుతూ ఉంటే కొన్ని థాట్స్, మైండ్ డిస్టర్బెన్స్ అది ఇది ఉంటుంది. బట్ రాస్తూ చదివితే you will be completely focusing on the subject. Plus రాయడం వల్ల మీకు ఏమి చదివారు, అది కరెక్ట్ గా రాస్తున్నారా లేదా అనేది కూడా మీకు తెలుస్తుంది. అండ్ అల్టిమేట్ గా ఎగ్జామ్ లో మీరు చదివిందంతా కూడా బై- అది కరెక్ట్ గా రాస్తున్నారా లేదా అనేది కూడా మీకు తెలుస్తుంది. అండ్ అల్టిమేట్ గా ఎగ్జామ్ లో మీరు చదివిందంతా కూడా by writing only you will tell the examiner. కాబట్టి that writing practice is very important, especially in subjects like maths. Compulsory మీరు చదివిందంతా కూడా ప్రాబ్లమ్స్ అన్ని ఆ, రాసి కరెక్ట్ ఆన్సర్ వచ్చిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. ఊరికే మనం టెక్స్ట్ బుక్స్, నోట్స్ చదవడం వల్ల it won't help. Biology ఉంటుంది, కంపల్సరీ డ్రాయింగ్స్ వేయాలి, బయాలజీ డ్రాయింగ్స్. సపోజ్ సోషల్ ఉంటుంది, మ్యాప్ పాయింటింగ్ is important. ఆ మ్యాప్ పక్కన పెట్టుకొని మీరు స్వయంగా ఆ మ్యాప్ పాయింటింగ్ చేస్తూ ఉండాలి. సో ఈ విధంగా writing practice is also very important. So this is how you can prepare for your tenth class examinations. And ఆ తర్వాత ఆ, ఇంకొకటి, ఎగ్జామ్స్ కూడా ఇంపార్టెంట్. లైక్ టెస్ట్ సిరీస్ అని అంటారు. సో మీకు ఇప్పుడు ఫైనల్, ప్రీ ఫైనల్ ఈ విధంగా టెస్ట్ టెస్ట్ ఎగ్జామ్స్ పెడుతుంటారు. సో ఆ టెస్ట్ ఎగ్జామ్స్ మీరు బాగా రాయాలి. This is nothing but rehearsal to the final examinations. So test exam లో ఏదైతే సిలబస్ ఉంటుందో అది పర్ఫెక్ట్ గా చదవండి. ఎట్లా మీ టెస్ట్ ఎగ్జామ్స్ పెడుతున్నారు?
ఉన్నాయి.
రెగ్యులర్ గా?
ఉన్నాయి మ్యామ్, ఉన్నాయి.
సో టెస్ట్ ఎగ్జామ్ సిలబస్ మీరు ప్రాపర్ గా చదువుకుంటూ ఉంటే అదే విధంగా మీకు ఫైనల్ కూడా that's just rehearsal కాబట్టి దీంట్లో బాగా పర్ఫామ్ చేస్తే automatically you will perform well in the final examination. So అన్నిటికంటే important, your focus, your passion, your commitment, that is more important. Mental గా మీరు ఫిక్స్ అవ్వాలి దట్ ఈ ఎగ్జామ్ లో నాకు nine or ten or ten రావాల్సిందే. సో మీకు ఆ కమిట్మెంట్ ఉంటే definitely you will put in all your focus, all your energy into exams. ఆ కమిట్మెంట్ లేకపోతే మాత్రం ఎంత చెప్పినా కూడా మనకు వేస్ట్ అవుతుంది. కాబట్టి first all of you should be committed, mental strength ఉండాలి. సో సివిల్ సర్వీసెస్ నేను చేసినప్పుడు first important for civil services is mental strength. ఎందుకంటే ఒకటే అటెంప్ట్ లో మనకు రావడం కష్టం ఐఏఎస్ అన్నది. సో ఐఏఎస్ లో one sixty one eighty seats ఉన్నాయి. సో మొత్తం దానికోసం కష్టపడే వాళ్ళు పది లక్షల మంది ఉంటారు. ప్రతి సంవత్సరం only one eighty will become I A S. So అది ఫస్ట్ టైం సాధించడం కష్టం. నాకు కూడా థర్డ్ అటెంప్ట్ లో వచ్చింది. సో ఫస్ట్ అటెంప్ట్ నాకు వేరే రైల్వే ట్రాఫిక్ సర్వీస్ అని వచ్చింది, సెకండ్ అటెంప్ట్ లో ఇన్కమ్ ట్యాక్స్ వచ్చింది, థర్డ్ అటెంప్ట్ లో నాకు ఐఏఎస్ వచ్చింది. So so over three four years వరకు వితౌట్ ఎనీ డైవర్షన్ అదే సబ్జెక్ట్ చదువుతూ daily ten to twelve hours over three four hours without any diversion. మనకు కొంచెం ఫ్రెండ్స్, సోషల్ సర్కిల్, ఫెస్టివల్స్, ఈ డైవర్షన్స్ కొంతమందికి ఎక్కువ ఉంటాయి. సో అవన్నీ ఉంటే చదవడం కష్టం. సో చదువు అని కమిట్ అయినప్పుడు ఇంకా అదే ఉండాలి. That should be like your meditation, like ఒక తపస్సు చేసినట్టు చదవాలి. సో సివిల్స్ చదవాలంటే అంత స్ట్రెంగ్త్ ఉండాలి, అంత కమిట్మెంట్ ఉండాలి. సో హూఎవర్ are like ఇందాక చెప్పారు, if you're interested, be ready for that kind of struggle, okay? So కొంచెం పర్సనల్ లైఫ్ లో కొన్ని ట్రబుల్స్ ఉండొచ్చు, ఏ వచ్చినా కూడా ఆ ఎగ్జామ్, ఆ కమిట్మెంట్, ఆ గోల్, దానికి మనము ఆ, మర్చిపోకుండా అదే కమిట్మెంట్ తో చదవగలగాలి. So that is the thing. And one more important thing is, మనం ఎంత చదివినా కూడా కొన్నిసార్లు లక్ అని ఉంటుంది, there will be other factors. So ఒక దాంట్లో మనం సా- అనుకున్నది సాధించలేకపోతే నిరాశపడి, లేదు ఇంకా మనకు ఆ, ఏం చేయలేము అని కూడా కొంతమంది ఎక్కువ డిసప్పాయింట్ అవుతుంటారు. That should not happen. So students, you're having full of energy, you have lot of life ahead of you. So మీరంతా ఇప్పుడు జస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నారు, you have to live long life. కాబట్టి there are lot of opportunities. ఒకటే ఆపర్చునిటీ ఎప్పుడు రాదు, there are multiple opportunities. కాబట్టి ఏది మీకు కరెక్ట్ గా ఉంటుందో మీరే అనుకొని ఆ గోల్ పెట్టుకొని చదవండి. ఒకవేళ అది రాకపోయినా కూడా ఏం నిరాశపడాల్సిన అవసరం లేదు. There is many more opportunities. So మీకు కష్టపడే తత్వం ఉండి కమిట్మెంట్ ఉంటే మాత్రం definitely you will be successful in life, if not in one aspect, some other aspect. కాబట్టి all of you be very positive. ఒకవేళ అనుకున్నది రాకపోయినా don't be disappointed. In my case also, నాకు ఫస్ట్ టైం రాలేదు, సెకండ్ టైం రాలేదు, but still I kept going. ఒకవేళ థర్డ్ టైం రాకపోయినా I would have done something else. So life doesn't stop there. కాబట్టి you should have a good positive attitude. You definitely achieve something or other great in your life. Okay, all the best.